కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల కొత్త పెరుమళ్ళపురం వైయస్సార్ పార్టీ కార్యకర్తలుగా పనిచేసిన కాలిన గంగాధర్ను గుర్తించి రాష్ట్ర రోడ్లు మరియు భవనముల మంత్రి దాడిశెట్టి రాజా జిల్లా వైయస్సార్ పార్టీ యూత్ సెక్రటరీగా ఎన్నుకున్నారని ఆయన కార్యకర్తలు అందరూ కలిసి మంత్రి దాడిశెట్టి రాజాని పార్టీ కార్యాలయం వద్ద మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అదేవిధంగా తొండంగి మండల వైస్ ఎంపీపీ నాగం గంగబాబుని కూడా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీను, మణిబ్బాయి, వీరబ్బాయి, కొండబాబు, సత్తిబాబు, గంగాధర్, కొండబాబు, తేజ తదితరులు పాల్గొన్నారు.
మాది కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం. వైసీపీ కార్యకర్తగా why YSR పార్టీకి పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఈరోజు గౌరవ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు ఒక సామాన్య కార్యకర్తను గుర్తించి కాకినాడ జిల్లా యూత్ సెక్రటరీగా నన్ను నియమించడం జరిగింది. ఆ గౌరవ మంత్రి దాడిశెట్టి రాజా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దాడిశెట్టి రాజా గారిని దాడిశెట్టి రాజా గారి మీద బురద చల్లుతున్నారు. ఎందుకంటే దాడిశెట్టి రాజా గారిని ఓడించినాక కాదు బురద చల్లేది, ఆయన మెజార్టీ తగ్గించినాక చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది వేలు మెజార్టీ, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు వేలు మెజార్టీ. ఇప్పుడు ఆ మెజార్టీని తగ్గించినాక చేస్తున్నారు. ఓడించి దమ్ము ఈ టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలకి లేదు, ఆయన మెజార్టీ తగ్గించినాకే. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అతి త్వరలోనే ముప్పై ఏళ్ళ మెజార్టీతో దాడిశెట్టి రాజా గారిని మేము గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పెరుమళ్ళపురం పంచాయతీ కాలి గంగారావు గారికి గుర్తింపుగా జిల్లాలో సెక్రటరీ పదవి ఇవ్వగా చాలా సంతోషపడుతున్నాము.
గుర్తించి ఇవ్వడం చాలా సంతోషం.
ఇవాళ మా ఊరు కార్యకర్తలందరూ కలిసి ఇదే మెజార్టీ ప్రతి కార్యకర్తకు గుర్తింపుగా పెట్టించి రేపు రెండు వేల ఇరవై నాలుగులో దాడిశెట్టి రాజాకి ముప్పై ఏళ్ళు మెజార్టీ పైన వచ్చేలాగా ఈ కార్యకర్తలందరూ కృషిగా చేస్తారని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముప్పై వేలు మెజార్టీ
ఇదే.
కాకినాడ జిల్లా తొండంగి మండలం పెరుమలపురం పంచాయతీ వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాలిన గంగాధర్ గారికి జిల్లా యూత్ సెక్రటరీగా నియమించినందుకు గౌరవ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో కృషి చేసి పార్టీని కష్టపడి పార్టీని ముందు నడిపించినాడు. అటువంటి వ్యక్తిని గుర్తించి ఈ రోజు యూత్ సెక్రటరీగా నియమించినందుకు దాడిశెట్టి రాజా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ
రాబోయే రోజుల్లో
రాబోయే రోజుల్లో ముప్పై వేల మెజార్టీతో దాడిశెట్టి రాజా గారిని గెలిపించు గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తాము.
త్వరలోనే.
కాకినాడ జిల్లా యూత్ సెక్రటరీగా కాకినాడ జిల్లా యూత్ సెక్రటరీగా మా కాలం గంగాధర్ ఎంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని గుర్తించి మా దాడిశెట్టి రాజా గారు కష్టపడి చేసినందుకు, మా కార్యకర్తకు గుర్తించి ఇచ్చినందుకు ఈ ఈ పోస్ట్ రా దాడిశెట్టి రాజా గారికి చాలా ధన్యవాదాలు.
రాజుగారికి ధన్యవాదాలు. రెండు వేల ఇరవై
అలాగే ప్రతి ఊరు నుంచి ఇలాగే చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. వీళ్ళందరినీ గుర్తించి మీరు ఇలాంటి పదవులు ఇస్తారనేసి మేము పెరుమాళ్ళపురం పంచాయతీ నుంచి మేము కోరుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగులో వేల మెజార్టీ
రెండు వేల ఇరవై నాలుగులో దాడిశెట్టి రాజా గారిని ముప్పై వేల మెజారిటీతో మేము గెలిపించి తీసుకొస్తామనేసి మేము జగన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఇక్కడ జగన్ గారు కూడా ఈ మా నియోజకవర్గంలో చాలా సానుకూలం సానుకూలంగా ఉంది.
అభివృద్ధి పనులు చేశారు.
అభివృద్ధి చేసినందుకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు.
నూట డెబ్బైకి నూట డెబ్బై రావాలని
అందుకే దీనికి మా యూత్ తరఫున చాలా ధన్యవాదాలుగా తెలుసు తెలుపుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలుసుకున్నాం తెలుసుకున్నాం అంతే.
కాకినాడ జిల్లా
వాయిస్.
గట్టిగా
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పాత పెరుమాళ్ళపురం కార్యకర్తగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ యొక్క ప్రభుత్వానికి మన యొక్క ఎమ్మెల్యే గారు అయినటువంటి దాడిశెట్టి రాజా గారు ఎంతో కష్టపడి కృషి చేసినటువంటి ఒక కార్యకర్తను గుర్తించి ఇంత ఉన్నతమైన పదవి ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇటువంటి కార్యకర్తను గుర్తించి ఎటువంటి పదవులు ఇవ్వలేని ప్రభుత్వం ఉంది. అలాంటి ప్రభుత్వాన్ని మనం తుడిచిపెట్టాము.
కింద
కానీ మన యొక్క ఈ ప్రభుత్వం ఒక కార్యకర్తను, ఒక గ్రామంలో ఉన్న కార్యకర్తను గుర్తించి మన ఎమ్మెల్యే గారు, మన దాడిశెట్టి రాజా గారు మంత్రివర్యులు ఇటువంటి ఉన్నతమైనటువంటి జిల్లా యూత్ సెక్రటరీగా నియమించడం అంటే చాలా ఆనందకరమైన విషయం. ఈ యొక్క చిన్న చిన్న వ్యక్తిని గుర్తించి ఇంత పదవి ఇవ్వడం అనేది చాలా విషయం.
రాజు
ఈ యొక్క మన యొక్క దాడిశెట్టి రాజా గారికి మా యొక్క మండల నా కార్యకర్తలందరూ, ప్రజలందరి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై వేల మెజార్టీ
అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో మన యొక్క ఎమ్మెల్యే గారిని ముప్పై వేలు పైగా మెజార్టీతో రప్పించి మన ఎమ్మెల్యే గారిని ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్తారని మా యొక్క మండల ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇలాంటి వ్యక్తులను, ఈ యొక్క కార్యకర్తను మన మన యొక్క మండలంలో చాలా మంది ఉన్నారు.
అలా చూడు.
అలాంటి వాళ్ళని ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడిన కృషి చేసి యూత్ యూత్ ఉన్నారు. అదేవిధంగా బూత్ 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 కన్వీనర్లు, అదేవిధంగా బూత్ ఏజెంట్లు, కార్యకర్తలు కూడా ఉన్నారు.
జెండా ఎట్టుకొని పోయి జెండా ఎక్కువ పైకి ఎట్టుకో కృష్ణ.
అలాంటి వాడిని అలాంటి వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా ఒక స్థాయికి తీసుకెళ్తారని నేను కోరుకుంటూ రాజా గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.